ఖిల్లాలోకి వెళ్ళాలంటే గుహలో నుంచి వెళ్ళాలా? రండి వెళ్దాం రండి. చాలా భయంకరంగా ఉంది గుహ. గుహ లోపల నుంచి మనం వెళ్ళాలా. రండి రండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్న గుహ కిల్లా కింద అయితే ఉంటదన్నమాట. కిల్లా ఈ గుహ పైన అయితే ఉంటది. గుహలోకి వెళ్తుంటే నాకైతే మంజుమల్ బాయ్స్ మూవీనే గుర్తుకొచ్చింది. ఆ మూవీలో ఒకరైతే ఇలాంటి రాళ్ల మధ్యలో గుహలోకి అయితే పడిపోతారనమాట. ఈ గుహలు చూస్తుంటే నాకైతే సేమ్ అదే సీన్ అయితే గుర్తుకొచ్చింది. ఎవరైనా కిల్లాకి వస్తే ఈ గుహల్లోకి వెళ్లే ప్రయత్నం చేయకండి, చాలా డేంజర్. ఈ గుహలో Gagan Mahal వరకు స్వరంగ మార్గం ఉందని కొంతమంది అయితే అన్నారు. నాకైతే గుహ మాదిరి అనిపించింది, క్లారిటీ లేదు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇది గుహ లేదా స్వరంగ మార్గమా అనేది కామెంట్ చేయండి. Thank you.